హలో అండి, Good morning.
హలో అండి. బాగున్నారా?
బాగున్నారా?
మేమైతే బాగున్నామండి.
మేమైతే బాగున్నామండి. చూడండి, నిన్నైతే కొంచెం ఫంక్షన్కి అయితే వచ్చామండి.
చూడండి, నేనైతే ఇంకా ఈరోజైతే ఊరొచ్చామండి మేము.
మా సారు వాళ్ళు, మా ఆయన గారు వాళ్ళ అక్కదే, మా ఆడపడుచు వాళ్ళది ఫంక్షన్కి అయితే వచ్చామండి.
ఎందుకంటే మా ఆడపడుచు, మా పిన్ని, మా ఆయన గారు వాళ్ళ అక్కారండి.
ఇంకా ఫంక్షన్ అయిన తర్వాత మా ఇంటికి వచ్చాము నైట్.
వాళ్ళు గృహప్రవేశం అయితే మేము వచ్చాము.
ఇక నైట్ వచ్చిన తర్వాత బాగా గాలి దుమ్ము వర్షం అండి, కరెంట్ అయితే పోయింది.
నిన్నొచ్చాము.
ఇక ఇవాళ పొద్దునే వచ్చింది కరెంట్, నైట్ అంతా లేదు మాకు.
ఇంకా బానే జరిగిందండి గృహప్రవేశం అయితే ఫంక్షను.
ఇక చూడండి, కాఫీ అయితే పెట్టేస్తున్నానండి.
బాగా జరిగింది ఫంక్షన్ అయితే.
బ్రష్ అయితే చేసాము, కాఫీ తాగేయాలి.
ఇంకా ఫంక్షన్ చూసుకొని టూ డేస్ అయితే కొంచెం సెలవులు ఉన్నాయి మాకు.
ఇప్పుడు కాఫీ తాగిన తర్వాత టిఫిన్ అయితే తింటాము.
ఇంకా ఇంటికైతే వచ్చాము.
బయట నుంచే టిఫిన్ తెచ్చుకున్నాంలేండి ఈరోజు అయితేగా.
మా పక్కనేనండి మాకు ఆడపడుచు వాళ్ళది ఒకే దగ్గర మేము.
కాఫీ అయితే పెట్టేస్తున్నా.
ఇంకా అక్కడ కార్యక్రమం చూసుకొని, ఆ ఫంక్షన్ చూసేసుకొని నైట్ అయితే ఇంటికొచ్చాము.
పాలు వేడి చేశాను, పాలు వేడి చేశాను కదా, ఇంకా టీ అయితే పెడతాను. ఇప్పుడు టీ పొడే ఉంది ఇక్కడైతే, టీ అయితే పెట్టేస్తాను.
ఇంటికొచ్చాక బాగా వర్షం అండి.
కొంచెం అయితే వాటర్ కలుపుతున్నా.
ఇంకా హ్మ్, గాలి దుమ్ము, వర్షం వనిగలు పడ్డాయండి నైటయితే.
ఓకేనా మరి మేమైతే కాఫీ తాగే టీ తాగేయాలి.
అంత వర్షం వచ్చింది.
కాఫీ కాఫీ అని అలవాటు అయిపోయిందండి. కాఫీ బాగా తాగుతాం కదా మేము, కాఫీ అని అలవాటు అయిపోయింది.
ఆహ్, గంట రెండు గంటలైతే విపరీతమైన వర్షం, గాలి దుమ్ము, ఇంకా వణిగిళ్ళలాగా పడ్డాయి.
ఓకేనా మరి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. మేమైతే టీ తాగాలి.
ఇంకా అస్సలకి కరెంటు పోయింది.
బాయ్.
ఇంకా ఆ రోజు నైట్ ఎలా గడిచిపోయిందో నైటే మాకైతే అర్థమే కాలేదండి.
హలో అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా?
కరెంటు పోయి నైట్ పోయింది ఏడింటప్పుడు.
మేమైతే బాగున్నాము. ఇక చూడండి, బ్రష్ అయితే చేసినాము, కాఫీ అయితే తాగాలి ఇప్పుడు.
స మ్యాక్సిమం వచ్చేసి ఆరున్నర, ఏడింటికైతే కరెంటు పోయిందండి నైటు.
కాఫీ అయితే పెడుతున్నా. చూడండి, పాలు అయితే వేడి చేసుకున్నా. ఇక కాఫీ అయితే పెట్టేస్తాను.
ఇంక నైట్ మొత్తం కరెంట్ లేదు.
వేడైనాయి పాలు అయితే,
ఇప్పుడు మార్నింగ్ అయితే వచ్చిందండి కరెంటు. మాకు ఇంక ఈ నైట్ ఎలా గడిచిపోయిందో కూడా మాకైతే తెలవలేదు.
కాఫీ అయితే పెట్టేస్తాను. ఇక
ఇంకా అలానే పడుకున్నాము.
టిఫిన్ అయితే బయట నుంచి తెచ్చుకున్నామండి. టిఫిన్ అయితే తినేస్తాం టిఫిన్ కూడా.
దోమలు కుడుతున్నాయి, ఉబ్బదీసినట్టుంది. వర్షం పడ్డా సరే ఇంకా కొంచెం వేడిగానే ఉందండి వాతావరణం లోపల ఇంట్లో గదిలోని. కిటికీలు డోర్ తీస్తేనేమో చల్లగుంది.
కాఫీ అయితే పెడుతున్నా. ఇంకా చూడండి, పాలు వేడైనాయి కదా.
ఇంకా నైట్ తెల్లార్లు మనం డోర్లు తీసుకోలేం కదా! డోర్ వేసుకుంటే కొంచెం వేడిగా ఉంది. దోమలు కుడుతున్నాయి. ఎలాగా ఇక నిద్ర పట్టిందో మాకే తెలవలేదు. అలానే నిద్రపోయాము. ఇక మార్నింగ్ అయితే కరెంట్ వచ్చింది. ఇంకా మార్నింగ్ లేచాం కదా! కరెంట్ అయితే వచ్చిందండి ఇప్పుడైతే.
ఓకేనా మరి మేమైతే కాఫీ తాగేయాలండి.
ఇంకా చూడండి, బాగా విపరీతమైన వర్షం అయితే వచ్చిందండి నైట్ అయితే.
ఇంకా కొంచెంసేపు ఆగాక ఇంక టిఫిన్ అయితే తినేస్తాము.
ఇంకా నైట్ అయితే మేము అక్కడి నుంచి భోజనం అయితే తెచ్చుకున్నాం.
చూశారు కదా. ఓకేనండి, మీరు తాగారా ఫ్రెండ్స్?
ఇంకా బిర్యానీ అవి అవి తినేసాము, అయితే సరిపోయినాయి. ఇక అన్నం వంట అయితే చేయలేదు. ఇంకా అదే సరిపోయింది.
హైలో పెట్టేస్తున్నాను, త్వరగా కాగుతాయి కదా.
ఇంకా కరెంట్ పోయింది కదా! ఇక అలానే పడుకున్నాము. ఇక తినేసి కాసేపు కూర్చొని ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇక టిఫిన్‌కి అయితే నేను ఏమీ వేయలేదు కదా! మేము ఇక్కడ ఉండం కదా! ఇంకా అత్తయ్య కూడా ఆవిడ ఏమీ వేసుకోలేదండి. ఇంకా ఇంకా బయట నుంచి తెచ్చుకోవచ్చు అని అనుకున్నారో ఏమో, ఇంకా ఇన్ టిఫిన్‌కి అయితే ఏమీ లేదు. ఇక నేను చేయటానికి ఎప్పుడు రొటీన్‌గా ఉప్మానే అవుతుందని చెప్పేసి బయట నుంచే తెప్పించానండి.
ఒళ్ళంతా దురద, చెమటలకి వేడి వేడిగా ఉంది కదా వాతావరణం.
ఇక ఇప్పుడైతే చూడండి, ఉబ్బగా ఉంది.
వంటగదిలో ఉండేది కాదు, దురద పుట్టినట్టు చెమట పొక్కులకి తల చెమట పొక్కులు కొలు దురద పుట్టినట్టు అనిపిస్తుంది.
తలైతే దురద పడుతుంది. చెమట పొక్కులు దురద పుట్టి చూడండి అసలుకి దురద పుట్టేసింది.
అందుకే గీకుడు గోకుడు గోక్కోవటం.
నేను గీ అలా గోకేసుకుంటున్నానండి మొహాన తల. ఇక నాకే ఇంకా నవ్వొచ్చింది అలాగా అలా గీగుతా ఉంటే. చెమట కదా చిటచిటలాడుతుందండి. ఎండ ఎండ మార్నింగ్ లేచా మళ్ళీ ఎండ వచ్చేసింది. మళ్ళీ అందులో ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా! ఇంకా ఇంకా అలాగనమాట. ఇక ఈ రెండు మూడు నెలలు ఇక అసలుకి ఎండకే ఇక ఇబ్బంది పడాలా.
టిఫిన్ అయితే పెట్టిస్తాను, బయట నుంచే తెచ్చారు వాళ్ళు. అయినా ఈ టిఫిన్ అయితే పెట్టిస్తానండి.
ఓకేనా, ఇక నేనైతే ఇక టిఫిన్ బయట నుంచి తెప్పించానండి.
టిఫిన్ అంతలోకి కాఫీ కాగుతుంటుంది కదా, ఈ టిఫిన్ అయితే పెడతాను.
ఇంకా పెట్టేస్తాను మా వాళ్ళకి.
తిన్న తర్వాత అంతలోకి టీ సిమ్లోనే పెట్టేస్తానులే.
పెట్టేసి ముందైతే కాఫీ, ఇంక బ్రష్ అయితే చేయలేదులెండి ఇక మా వాళ్ళు.
అవి చిక్కగా మరుగుతాయి, బాగా స్ట్రాంగ్
ముందు కాఫీ పెట్టేస్తున్నాను.
కాఫీ అయితే కాదులేండి.
అవుతాయి అన్నమాట. బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది కదా టీ.
ఇక మేము కాఫీ తాగుతాం మేము ఎక్కువగా. ఇక్కడ అత్తయ్య వాళ్ళు వచ్చేసి వాళ్ళు టీయే తాగుతారు.
ఇంకా సిమ్లోనే పెట్టాను, అవి మరుగుతాయి.
ఇక టీ అయితే పెట్టేస్తున్నాను.
అంతలోకి టిఫిన్ పెట్టేస్తా, తినాక టీ అయితే పోసుకుంటాం.
ముందు పాలు మరిగాక ఇక టీ పెట్టేస్తే ఇక బ్రష్ చేసేసుకోవచ్చు.
ఓకేనా? ఇక టిఫిన్ అయితే పెట్టేస్తాను మా వాళ్ళకి.
ఇక టిఫిన్ పని లేదు కదా, టిఫిన్ సెక్షన్ చేసే పని బయట నుంచే కదా తెప్పించేది. ఇంకా కాఫీ పెట్టేస్తే అవి మరుగుతూ ఉంటే టీ మరుగుతూ ఉంటుంది, ఇక బ్రష్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక పాలు పెట్టేసి అవి మరిగిన తర్వాత టీ పొడి అయితే వేసానండి.
టీ అయితే ఇక వేడైనాయి, వేడి వచ్చినాయండి. మేమైతే పోసుకొని తాగేస్తున్నాం.
ఇక అవే చిన్నగా సిమ్లో పెట్టాను, మరుగుతున్నాయి. ఇక మేమందరం బ్రష్ అయితే చేసుకున్నాము. చేసుకొని ఇక టీ తాగేద్దాంలే అని చెప్పేసి ముందైతే టీ పోసేస్తున్నానండి మా వాళ్ళందరికీ. ఇక నేను కూడా పోసుకొని టీ తాగేస్తాను. చిక్కగా పెడతానండి నేనైతే టీ అయినా కాఫీ అయినా భలే టేస్ట్గా ఉంటాయి. తాగిన కొద్దిగా తాగబుద్ధి అయిద్ది. ఇక నేనైతే కొంచెం ఎక్కువగానే పోసుకుంటాను కాఫీ, పెద్ద గ్లాసుగా పోసుకుంటాను నేనైతే.
నేనైతే పెద్ద గ్లాసులో పోసుకొని తాగేస్తా, పెద్ద గ్లాసు
తాగాలనిపించినప్పుడే అలా తాగుతానండి నేను. ఇంకా ఏమో ఇంకొకసారి తాగబుద్ధి కాకపోతే పట్టించుకోను. తాగాలనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువగానే తాగేస్తాను. మళ్ళీ అందులో కొంచెం చిక్కగా పెట్టేస్తాను కాదా, హాఫ్ లీటర్ తీసుకున్నా కూడా అందులోనే కొంచెం పెరుగు తీసేసి మిగిలినవన్నీ కాఫీకే పెట్టేస్తానండి నేనైతే.
కనిపిస్తుందా? చూడండి,
ఎక్కువగా చిక్కగా పెట్టేస్తాను, నీళ్ళు ఎక్కువ పోయకుండా చిక్కగా పెడతాను. అందుకే కొంచెం తాగబుద్ధి అయిద్దండి.
మళ్ళీ పోతుంది.
ఇక నేనైతే తాగేస్తాను. మా వాళ్ళకైతే పెట్టేసి అందరికి పోసి ఇచ్చిన తర్వాత ఇక నేను పోసుకొని తాగుతానండి. ఇంకొక ఐదు పది నిమిషాలు ఆగిన తర్వాత కాసేపు ఆగాక టిఫిన్ అయితే తినేస్తాము. ఇక ముందైతే కొంచెం టీ తాగేద్దాం అని చెప్పేసి టీ తాగాలనిపించి అందరికీ టీ అయితే తాగుదాం అనుకోని ఇక టీ అయితే పోస్తున్నానండి అందరికీ.
కాఫీ అయితే ఇచ్చేస్తాను, ఓకేనా?
వేడి వేడిగా టీ అయితే రెడీ అయిపోయింది. ఇక మా వాళ్ళకి ఇచ్చేసి ఇక నేను కూడా తాగుతున్నానండి. చూడండి పెద్ద గ్లాస్కి అయితే పోసుకున్నా, అసలు భలే టేస్ట్గా ఉంటాయండి. చిక్కగా పెట్టుకుంటే కాఫీ అయినా టీ అయినా చిక్కగా పెట్టేసుకుంటే భలే టేస్ట్ అయితే ఉంటుందండి. ఇంక పెట్టాను చూడండి. ఎండ అయితే విపరీతమైన ఎండ అండి. వామ్మో, ఎండాకాలం కదా అసలుకే. ఇంకా పొద్దున్నే ఎనిమిది తొమ్మిది అవుతుంటేనే ఎండ మస్తు ఎండ అయితే వస్తుంది. ఏడున్నర ఎనిమిదింటికే అసలుకి వస్తూ ఉంటుంది ఎండ అయితే, ఇక ఉండలేము. ఇంకా శనివారం ఆదివారం కొంచెం సెలవులు కదా, ఇక హాలిడేస్లోనే పెట్టారండి. వాళ్ళు గృహప్రవేశం పెట్టుకున్నారు. ఇంకా బాగానే జరిగింది, పర్వాలేదు, మంచిగా కట్టుకున్నారు ఇల్లు అయితే బాగుంది. ఇక మా సొంత ఆడపడుచు కదా, ఇక మేమైతే రావాల్సి వచ్చి కంపల్సరీగా అయితే వచ్చాము. ఇంకా ఫంక్షన్ అయిపోయింది, ఇక ఇంటికి వచ్చాం కదా. ఇక ఈ రోజు ఉండేసి ఇంక రేపు వెళ్తామండి. రేపు మళ్ళీ స్కూల్ అయితే ఉంది కదా, ఇక స్కూల్కి వెళ్ళాలి కదా, మా బాబు వెళ్ళాలి, మా ఆయనగారు వెళ్ళాలి కదా. ఇంకా రేపు పొద్దున్నే వెళ్ళిపోతాము. ఇక మా ఆయనగారు ఏంటంటే ఆయన స్కూల్కి అందాలి కాబట్టి మార్నింగ్ పొద్దున్నే వెళ్ళిపోతారు. ఇక మా బాబు ఏంటంటే ఇక మేము పొద్దున్నే వదిలి మీరు కొంచెం లేటుగా రండి అని చెప్తారు మాకు.
టైం అయితే తొమ్మిదిన్నర అయితే అవుతుంది, తొమ్మిదిన్నర కూడా కాలేదు, తొమ్మిది ఇరవై ఐదు తొమ్మిదిన్నర లోపల అయితే అవుతుంది.
ఇక మా అబ్బాయి నేనైతే ఇక కొంచెం పది పదకొండు ఆ టైంలోనే బయలుదేరతామండి ఒక్కోసారి.
ఇంకా నేను టీ తాగి ఒక ఐదు పది నిమిషాల తర్వాత టిఫిన్ తినేసి ఇంకా వంట పని అయితే చూస్తానండి.
ఇక ఎండగా ఉందని చెప్పేసి మళ్ళీ ఒక్కోసారి ఏంటంటే సాయంత్రం ఈవినింగ్ టైంలో త్రీకి మాకు బస్సు ఉంటుంది.
ఇంకా గోంగూర అయితే తీసుకున్నాం, పచ్చడి కానీ లేకపోతే టమాటా గోంగూర, టమాటాలు అయితే ఉన్నాయి, టమాటా గోంగూర అయితే వండుతా.
ఇక త్రీ టైంకి ఇక మూడింటికి మేము ఇంకా బయలుదేరుతాను. నేను మా బాబుని తీసుకొని ఇక బయలుదేరేసి బస్సుకి అయితే వచ్చేస్తాను నేనైతే. ఇక మా సార్ అయితే రేపు పొద్దున్నే మార్నింగ్ వెళ్ళిపోతారు స్కూల్కి బండి మీద. నేనైతే కాఫీ తాగుతున్నా, సారీ టీ తాగుతున్నా.
సరే మరి టిఫిన్ అయితే తినేస్తాను ఇక నేను.
బాగా చిక్కగా టేస్ట్గా ఉంటాయండి నేను పెడితే.
ఇదిగో చూడండి, నేను కూడా అయితే టిఫిన్ తెప్పించుకున్నా.
ఇంక అందుకే కొంచెం ఎక్కువగా తాగాలనిపించింది ఒకసారి.
ఏం సరిపోతాయి అంటే బయట నుంచి తెస్తే సాల్వ ఏమీ లేవు.
ఇంకా తాగేసాను కదా. ఒక పది పావు గంట తర్వాత ఏంటంటే ఇక టిఫిన్ తినేద్దాము, మళ్ళీ అన్నం కూర పని వండాలి కదా.
ఇంట్లో మనం రెండు మూడు మూడు మ్యాక్సిమం ఎవరివైనా మూడు నాలుగు తింటాంలేండి ఇడ్లీ అయినా.
ఈ ఎండాకాలం ఏంటంటే ఇక తింటామా, ఇక టిఫిన్ తిని కాఫీ తాగి కాసేపు కూర్చున్నాక మళ్ళీ లంచ్ టైం అవుతానే ఉంటుందండి.
అట్లా తినాలి అంటే కొంచెం కొంచెం వాటి నుంచి తెస్తే కడుపు ఉండదండి అసలుకి.
ఇక అంత ఏంటంటే ఇక టిఫిన్ తినేసి ఇక హ్మ్.
నేను నేనైతే తెచ్చేసుకోవాలి, టిఫిన్ అయితే తీసుకుందాం.
ఇంకా టిఫిన్ తినేసిన తర్వాత మళ్ళీ వంట పని మొదలు పెట్టాలి కదా!
టిఫిన్ అయితే తినేస్తాను.
అందుకే ఇక టిఫిన్ తింటున్నా. మా వాళ్ళందరికి పెట్టి ఇచ్చానులెండి నేను.
ఇంకో రెండు ఇడ్లీ, రెండు బోండా,
ఇచ్చిన తర్వాత ఇక నేను తింటున్నాను. ఇక అందరికి తలా రెండు బోండాలు ముందు పెట్టిచ్చి ముందు పెట్టిచ్చేసి తర్వాత ఇడ్లీ కూడా పెట్టానండి మా వాళ్ళకైతే.
చట్నీ ప్యాకెట్.
ఇక నేను కూడా ఇక చూడండి రెండు ఇడ్లీ, రెండు బోండాలు ఇక నేను తింటున్నాను. ఏంటండి ఇక మనం ఇంట్లో చేసుకుంటే కడుపు నిండా తినొచ్చు. బయట నుంచి తీసుకొస్తే కడుపు కూడా నిండదంటారు. ఏదో అంటారు కదా! డబ్బులు ఎంత పెట్టినా కడుపు నిండదన్నట్టు అస్సలు బయట నుంచి తీసుకొచ్చా తీసుకొస్తే ఆ రోజైతే కడుపే నిండదండి.
నేనైతే తినేస్తాను. ఇంకా
ఇంట్లో అయితే ఒక నా ఐదారు ఎంత లేదన్నా ప్రతి ఒక్కరం తింటాంలెండి. ఇడ్లీలైనా మనం ఇంకా ఒక ఐదు ఐదు తింటాంలెండి. నాలుగైదు ఇంకొకసారి ఆరు కూడా తినేస్తాంలేండి.
చట్నీ,
ఎవరు తినను అందరూ తింటారండి. అలాగే ఇంట్లో పెట్టేసుకుంటే కంపల్సరీగా ఒక ఐదు, నాలుగు, ఐదు కడుపు నిండా ఇష్టంగా తింటారు. ఇంక మనం కొంచెం మందంగా చేసుకుంటాం కాబట్టి ఇడ్లీ కడుపు నిండిద్దండి. ఆహ్, కడుపైతే నిండిద్ది. ఇంట్లో తింటే కడుపు నిండినట్టు ఉంటదండి. ఆ యాభై రూపాయలు, వంద రూపాయలు పెట్టుకుంటేనే ఇంట్లో అందరి కడుపు నిండిపోద్దండి. బయట నుంచి యాభై రూపాయలు, వంద రూపాయలు తీసుకొచ్చుకున్నా సరే ఎవ్వరికీ కడుపు నిండదు. చిరాకు పుట్టిద్ది, కడుపు అసలు నిండదు. <chuckles> అంత అనిపిచ్చిద్దనమాట బయట నుంచి తీసుకొనొస్తే.
తాలింపులు.
ఇంకా ఈరోజైతే ఎలాగో ఇక ఇంట్లో పిండి ఏమి లేదులే అని ఇక నేను బయట నుంచి తెప్పించాను. చూడండి తాలింపులైతే భలే కరకరలాడుతున్నాయండి తింటుంటే. చట్నీలోని ముందైతే తాలింపులు అలా ఏరుకొని నేనైతే తినేస్తాను. కరకర కరకరలాడుతున్నాయి. ఇక తిన్నాను. ఇక తినేసి ఇక నేను కూడా టిఫిన్ తిన్న తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తానండి. ఇక టిఫిన్ అయితే తింటున్నాను. ఇంకా బోండాలు రెండు, ఇడ్లీ భలే ఉన్నాయండి. టేస్ట్ అయితే బాగుంది, చట్నీ బాగుంది. ఇంకా నాలుగు కూడా కడుపు నిండవులేండి. ఇక ఇంకా అయితే పెందలాడ అన్నం వండేసుకొని తినేయొచ్చు అని చెప్పేసి బయట నుంచి తెప్పించేసి ఇక మేము టిఫిన్ అయితే తినేసామండి అందరం. ఇక వంట పని కూడా మొదలు పెడతాను. వంట పని అయితే మొదలు పెట్టా మొదలు పెట్టానండి. చూడండి ఇంకా గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలను గోంగూర ఉడకబెడుతున్నాను. వేయించట్లేదులేండి. వేయించకుండా మామూలుగా కొంచెం ఆయిల్ అయితే వేసానులేండి. ఆయిల్ వేసాను. గోంగూరలో కొంచెం వాటర్ ఉంటుంది కదా, అదంతా మగ్గిందాక అలాగా ఆయిల్ వేసి గోంగూర పచ్చిమిరపకాయలు అయితే అలాగ మగ్గిస్తున్నానండి. ఇంకా అన్నం అయితే ఉడికింది చూడండి. పక్కన పొంగు వస్తుంది, పొంగు అయితే వచ్చింది, ఉమ్మగెళ్తుందండి. సిమ్లో అయితే పెట్టాను. ఇక అన్నం అయితే సిమ్లో పెట్టేసుకున్నా. అన్నము ఇంకా అదైతే ఉమ్మగిలిద్ది, సిమ్లో పెట్టాను. ఇక పచ్చడి పని అయితే చూసుకుంటాను. ఇదైతే ఈరోజు మిక్సీలో వేయట్లేదండి. చాలా రోజుల తర్వాత నేనైతే ఇంకా గోంగూర పచ్చడిని అయితే రోట్లో నూరుతున్నామండి. అత్తయ్య అయితే నూరుతానన్నారు ఆవిడ. మా అత్తయ్య ఇంకా నూరుతానన్నారని చెప్పేసి సరేలే అనుకున్న మిక్సీలో అయితే వేయట్లేదు. రోట్లో నూరుకుంటే పచ్చడి ఉంటుంది కదా, భలే టేస్ట్ ఉంటుందండి అసలుకి. ఇంకా కచ్చ పచ్చగా ఉంటుంది కదా. రోట్లో నూరుకున్న పచ్చడి ఒక టేస్ట్ ఉంటుంది, మిక్సీలో పట్టుకున్న పచ్చడి ఒక టేస్ట్ ఉంటుందండి. అంత టేస్ట్ ఉంటుంది. ఇక అత్తయ్య ఏంటంటే నేను నూరుతానులే ఇయ్యమ్మా అంటే ఇక ఆవిడకి ఇచ్చాను, ఆవిడ నూరుతుందండి. చూడండి ఇక అంత కచ్చపచ్చగా అలాగ రోట్లో నూరుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇక ఇలా పచ్చడి నూరుకొని తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలోని గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి తింటుంటే ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. నెయ్యి వండేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుందండి.
ఈరోజైతే ఇంకా మా లంచ్‌కొచ్చేసి గోంగూర పచ్చిమిరపకాయల పచ్చడి అయితే చేస్తున్నానండి. గోంగూర టమాటా వండుదాం అనుకున్నానండి. టమాటాలు, ఉల్లిపాయలు, గోంగూర ఉంది కదా! ఇంకా గోంగూర, టమాటా, ఉల్లిపాయ కలిపేసి కర్రీ చేద్దాం అనుకున్నానండి. ఇంకా కూర వద్దులే పచ్చడి చేయమ్మా అన్నారని చెప్పేసి ఇక పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇవాళ ఏంటంటే ఎప్పుడు కూరలు కూరలే వండుకుంటారండి అత్తయ్య వాళ్ళు. ఇంకేందంటే ఈరోజు పచ్చడి చేయలే, పచ్చడి తిందాము బావుంటది అన్నాక ఇక నేనైతే పచ్చడి నూర పచ్చడి సరేనని చెప్పేసి పచ్చడి అయితే చేస్తున్నామండి. కూర అయితే చేయట్లే. కూర ఎప్పుడు తినే కూరలే కదా! పచ్చడి బావుంటదని చెప్పేసి చెయ్యన్నారని చెప్పేసి ఇక అవన్నీ వేయించుకున్న తర్వాత ఇంకా అత్తయ్య నూరుతున్నారండి పచ్చడి అయితే. చూడండి ఉప్పు అయితే చూసుకున్నారు. ఉప్పు తక్కువ ఉందని కొద్దిగా ఉప్పు వేసారు. చూడండి అలాగ రోట్లో దంచుకుంటే పచ్చడి ఉంటుంది కదా, చాలా బాగుంటుందండి. దీన్ని తాలింపు కూడా వేసుకోకుండా తినొచ్చు. తాలింపు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇక తాలింపు అయితే రెడీ చేస్తున్నానండి. చూడండి అన్నీ రెడీ పెట్టుకున్నానండి. తాలింపులు, ఉల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, పసుపు ఇవన్నీ, ఇంకా కరివేపాకు అయితే లేదండి. ఇవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇక ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. బాండి పెట్టాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత చూడండి ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి అనుకున్నప్పుడు ఇంకా తాలింపులు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసి అయితే వేయించుకుంటానండి.
వెల్లుల్లి అయితే వేసుకుంటున్నా. వెల్లుల్లి, ఎండుమిరపకాయలు తర్వాత వేసుకుంటా.
కరివేపాకు అయితే లేదు నా దగ్గర. ఇక దాన్ని అయితే ఇక ఇంకా లేదు కదా, దాన్ని అయితే స్కిప్ చేసేసాను. ఇంకా ఉన్న వాటితోనే చేస్తున్నాను. అన్నీ ఏగినాయి కదా, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేగిన తర్వాత పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు ముందు వేసుకుంటే నలుపు రంగు వచ్చిద్దని పసుపు వేసాను. ఇక పచ్చడి వేసానండి. పచ్చడి మగ్గింది కదా, ఓకేనా, బాయ్.